అమరావతిలో వైసీపీ నేతలతో ఇవాళ రెండో రోజు మాజీ సీఎం జగన్ సమావేశం కానున్నారు. విశాఖపట్నం జిల్లా పరిధిలోని స్థానిక సంస్థల నేతలతో ఆయన భేటీ కానున్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థి బొత్సకు మద్దతివ్వాలని నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. నిన్న పలు నియోజకవర్గాల నేతలతో సమావేశమైన మాజీ సీఎం ఇవాళ మరికొన్ని నియోజకవర్గాల నేతలతో భేటీ కానున్నారు. ఇక రేపు నంద్యాలలో జగన్ పర్యటించనున్నారు. ఇటీవల హత్యకు గురైన సుబ్బారాయుడు కుటుంబ సభ్యులను ఆయన పరామర్శించనున్నారు. అమరావతిలో వైసీపీ నేతలతో ఇవాళ రెండో రోజు మాజీ సీఎం జగన్ సమావేశం కానున్నారు. విశాఖపట్నం జిల్లా పరిధిలోని స్థానిక సంస్థల నేతలతో ఆయన భేటీ కానున్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థి బొత్సకు మద్దతివ్వాలని నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. నిన్న పలు నియోజకవర్గాల నేతలతో సమావేశమైన మాజీ సీఎం ఇవాళ మరికొన్ని నియోజకవర్గాల నేతలతో భేటీ కానున్నారు. ఇక రేపు నంద్యాలలో జగన్ పర్యటించనున్నారు. ఇటీవల హత్యకు గురైన సుబ్బారాయుడు కుటుంబ సభ్యులను ఆయన పరామర్శించనున్నారు. అమరావతిలో వైసీపీ నేతలతో ఇవాళ రెండో రోజు మాజీ సీఎం జగన్ సమావేశం కానున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కాంతి సిద్ధంగా ఉన్నారు. కాంతి, చెప్పండి, ఈ రోజు సమావేశానికి సంబంధించిన సమాచారం.
శీలా, ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు విశాఖకు సంబంధించినటువంటి వైసీపీ నాయకులతోటి రెండవ రోజు సమావేశం అవుతున్నారు. నిన్న కొంత కొన్ని నియోజకవర్గాలకి సంబంధించినటువంటి నాయకులతోటి కార్యకర్తలతోటి ఆయన సమావేశమయ్యారు. ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో ఆ విశాఖకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థిగా జగన్ ఎవరైతే బొత్సను నియమించారో, అయితే ఎవరు కూడా ప్రలోభాలకు గురి కావద్దు అని చెప్పి నిన్న ఏవైతే స్థానిక సంస్థల కోటాకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి దాంట్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి తన వైసీపీ నాయకులకి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి ఒక ఎటువంటి ప్రలోభాలకి లొంగద్దు అని చెప్పి కూడా ప్రతినిధులకు ఆ జగన్మోహన్ రెడ్డి సూచించడం జరిగింది. అలాగే టీడీపీకి సంబంధించి సంస్థాగతంగా బలం లేకపోయినప్పటికీ కావాలని చెప్పి ఆ ఈ పోటీ పెడుతున్నారు అంటూ నిన్న సీఎం జగన్మోహన్ రెడ్డి సీఎం పైన జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం జరిగింది. చంద్రబాబు డబ్బుతో ప్రలోభాలకు గురి చేయాలని చూస్తున్నారని, వైసీపీకి సంబంధించి మూడు వందల ఎనభై పైచీలకు ఆధిక్యం ఉన్నప్పటికీ కూడా టీడీపీ పోటీకి దిగుతుందంటూ కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. అయితే విలువలు విశ్వసనీయత కూడిన రాజకీయాలు స్థిరస్థాయిగా నిలుస్తాయని చెప్పి, సో ఎవరు కూడా ప్రలోభాలకి గురి కాకుండా ఉన్నప్పుడే ప్రజలకే అది మన ఇంట్లో కూడా మన విలువ తగ్గుతుంది. ఈ నేపథ్యంలో ఈ ఐదేళ్ల పోరాటంలో మీ సహాయ సహకారాలు ఉండి బొత్స సత్యనారాయణ గెలిపించాల్సిందిగా నిన్న జగన్ కోరడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి ఏదైతే ఈ ఎమ్మెల్సీ కోటా ఎన్నికలకు సంబంధించినంత వరకు కూడా నిన్న కొన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నాయకులతో సమావేశమయ్యారు. ఈ రోజు మరికొంతమంది నియో మరికొన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నాయకులతోటి సమావేశం అవుతారు. ఇక రేపు నంద్యాలలో జగన్మోహన్ రెడ్డి పర్యటించబోతున్నారు. ఇటీవల హత్యకు గురైనటువంటి సుబ్బారాయుడు కుటుంబాన్ని ఆ జగన్మోహన్ రెడ్డి పరామర్శించబోతున్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే ఎన్నికల నేపథ్యంలో అక్కడ పార్టీకి వైసీపీ పార్టీకి ఎక్కువ బలం ఉన్న నేపథ్యంలో ఎవరు కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళు ప్రలోభాలకి గురి కావద్దు అని చెప్పి కోరినట్లుగా తెలుస్తా ఉంది. Sheela.
Right, thank you Kanthi.